అక్కడ నిర్ణయం ఏంది చూడండి, సమయం చూడండి, నిర్ణయం చూడండి. Praise the lord. ఆ సమయంలో వారి నిర్ణయం ఏంటిది? వాళ్ళ నిర్ణయం ఏంటంటే, మమ్మల్ని ఆ సమయంలో తీసుకుపోయి ఆయన అగ్నిగుండంలో పడవేసినా పర్వాలేదు అనేది నిర్ణయము. ఆమేన్. ఆ నిర్ణయాన్ని బట్టి వాళ్ళు ఏమన్నారు? మాకేం కాదు, మాకేమీ కాదు, మమ్మల్ని రక్షించగలిగిన సమర్థుడు మా దేవుడు అన్నారు వాళ్ళు. మీకు అర్థమైందా? సమయము నిర్ణయం రెండు అక్కడ ఉన్నాయి. దేవుని స్తోత్రం. కనుక ఏ సమయంలో ఆ కాలంలో ఉన్న వారు ఉన్నారు, ఆ కాలానికి సంబంధించిన వాక్యం వారి లోపల ఉంది. కనుక సమయాన్ని బట్టి వారు నిర్ణయం చేసుకున్నారు. అర్థమైందా? ఆమేన్. చూడండి, సజీవుడైన దేవుని కొరకు వారు నిలబడ్డారు. ఆమేన్ చెప్తారా? చేతులు ఉంటే హల్లెలూయా. సజీవుడైన దేవుని కోసం నిలబడేవారు ఈ గడియలో దేవుని కావాలి. అవునండి, ఆ గడియలో ఉన్నారు, ఈ గడియలో కూడా కావాలా? ఈ గడియలో ఉన్న వాక్యము కోసం నిలబడేవారు, సజీవులైన దేవుని కోసం నిలబడే వాళ్ళు కావాలా? Praise the lord, హల్లెలూయా. చూడండి, నిర్ణయం తీసుకోగలిగినారు వాళ్ళు. ఎందుకు తీసుకోగలిగినారంటే, వాళ్ళు వారి మీద వారికి ఏమీ లేదండి, మేము నశించిపోతాం, లేదు కాలిపోతాం, ఇంకేమవుతుంది, దాని గురించి వాళ్ళ ఆలోచన లేదు. ఆ ఆలోచన అంతా కూడా ఎక్కడ ఉన్నది? దేవుని మీదనే ఉన్నది. ఏమీ కాదు అనే నమ్మకం ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని నుంచి వచ్చింది. ఏమీ జరగదు అనే నమ్మకం ఇచ్చింది దేవుడు. నువ్వు నిలబెడితే కదా దేవుడు సమయం ఇచ్చేది. నువ్వు నిలబెడితే దేవుడు నిన్ను కాపాడతాడు. అర్థమైందా? ఆమేన్, హల్లెలూయా. చూడండి, అట్లాగే ప్రియులరా, ఇప్పుడు చూడండి, హెబ్రీ పిల్లలకు దేవుడు ఒక సమయం ఇచ్చాడు. అదే లాస్ట్ సమయం అనుకోండి. ఆ సమయంలో వారు నిలబడ్డారు కదా. సమయము సమీపించిందని మనకు చెప్తున్నది వాక్యము. మనం ఏం చేయాలి? గైకొన్నారా లేదా వాళ్ళు? వారు వాక్యమును గైకొనే దేవుని కోసం నిలబడ్డారా లేదా? Praise the lord. అర్థం చేసుకున్నారా? వారు వాక్యమును గైకొన్నారు. దేవుని మాట విని, అయ్యా మీకు సాగిల పడతాం, ప్రతిమకు సాగిల పడతామని.